దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఇంతవరకు కూడా మనము అనేక విషయాలను దేవుని యొక్క సన్నిధిలో పెట్టి విజ్ఞాపన చేయటానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తున్నట్టున్నాను. ప్రత్యేకించి మనము గత దినాల నుంచి కూడా దేవుని యొక్క సన్నిధిలో ఆయన వాక్యం నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రభు ఏంటంటే యేసుక్రీస్తు మరి ఏ రీతికైతే తన యొక్క శిష్యుల యొక్క పాదాలు కడిగేటప్పుడు తన పై వస్త్రం తీసివేసి మరి తువ్వాలు నడుము కట్టుకొని మరి పళ్ళెంలో నీళ్లు తీసుకొని మరి ఆయన శిష్యుల పాదాలు కడిగాడో, అనగా తన్ను తాను ఏ రీతిగా దాసునుగా చేసుకున్నాడో మనము చూసాం. అలాగనే మనం కూడా పరిశుద్ధుల పాదాలు కడిగేటటువంటి మనము కూడా ఆ యొక్క మనస్సు కలిగిన వారముగా మనం మనం ఏం కావాలి, దాసులముగా చేసుకోవాలి అన్న విషయాన్ని గురించి మనం గత దినాల్లో విన్నాం. అదే కాకుండా ప్రియమైన బిల్లారా, దాసుడు అంటే ఏ రీతిగా ఉంటాడు, వాడి యొక్క మరి దాసత్వం అంటే ఏంటిది, అంటే దాసుడు ఉండడం అంటే ఏమిటి అన్న విషయాన్ని కూడా నేర్చుకున్నాం. అలాగనే దాసుడు ఎలాంటి యొక్క మనస్సు లేదా వైఖరి కలిగిన వాడుగా ఉంటాడు, ఎలాంటి మనస్సు కలిగి ఉంటాడో ఆ విషయాన్ని కూడా మనం చూసుకున్నాం. అలాగే రాత్రికాల సమయంలో మనము రెండు విషయాలు నేర్చుకున్నాం. అంటే దాసుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటిది, లేదా మనం ఏం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటిదని ప్రేమలారా ఏం నేర్చుకున్నాం మనము? మొట్టమొదటి ఏంటిది, మనము దాసు అయిన వాడు యజమాను కంటే ఏమాత్రం గొప్పవాడు కాదు. కాబట్టి యజమాని అయినటువంటి యేసు ప్రభే పాదాలు కడిగినప్పుడు, ఆయన అన్నిటినీ సహించుకున్నప్పుడు, ఆయన నిందించినప్పుడు, బాధించినప్పుడు, ఆయన పేరు చెడ్డదిగా చెప్పినప్పుడు ఆయన ఏం చేశాడు? ఆయన ఏం చేశాడు? ఆయన ఏమాత్రం కూడా మాట్లాడకుండా ఒక దాసునిలాగా ఆయన మౌనంగా అన్నిటినీ భరించాడు. కాబట్టి మనం ఆయన కంటే గొప్పవారం కాదు. కాబట్టి మనము కూడా ఏం చేయాలి, ఎంతగానో సహించుకోవాల్సిన అవసరత ఉంది అన్న విషయాన్ని మనం నిన్నటి దినంలో నేర్చుకున్నాం. తర్వాత అందులో రెండో విషయం మరొకటి కూడా తెలుసుకున్నాం ఏంటంటే, ఏ ఒక్క దాసుడు కూడా ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరరు. ఎవరికైనా ఒక్కరికైనా దాసులుగా ఉండాలి. కాబట్టి ఆ విషయం కూడా మనం చూసుకున్నాం. మొట్టమొదటిగా ఏ ఒక్కడు కూడా మరి ఏ దేవునికి సిరికి అంటే ధనానికి ఏం కాకూడదు, దాసు ఉండలేడు. అర్థమైందా? రెండోది ఏం చే నేర్చుకున్నాం ప్రియమైన బిల్లారా, ఏ ఒక్కరు కూడా శరీరానికి అర్థమైందా దాసులుగా ఉండలేడు. ఆత్మకిని శరీరానికి ఏం కాకూడదు, దాసులుగా ఉండకూడదు. నీ అవయములు నీతికి సాధకముగా నన్ను ఉండాలి, లేకుంటే దేనికి ఒకటి నీతికి సాధకముగా, అంటే నీతికి దాసులుగా అన్న ఉండాలి, లేకుంటే దేనికి శరీర క్రియలకు దాసులుగానన్నా ఉండాలి. అర్థమైందండి? కాబట్టి ఆ విషయాలు మనం నేర్చుకున్నాం. అదే కాకుండా ఇంకా కూడా అనేక విషయాలు నేర్చుకున్నాం ప్రియులారా. మూడోదిగా మరి ఉంటే దేవుని సంతోషపెట్టేవాడుగానే ఉండాలి, లేకుంటే మనుషులను సంతోషపెట్టేవాడుగానే ఉండాలి. ఒకవేళ నువ్వు మనుషులను సంతోషపెట్టడానికి ప్రయాసపడితే నువ్వు దేవునికి ఏమాత్రము దాసుడుగా ఉండలేవు అన్న విషయాన్ని మనం చూసాం ప్రియులారా. ఆ తర్వాత ప్రియులారా మరి లోకానికి ఎవరికి దేవునికి ఏం చేయలేవు. లోక స్నేహానికి, లోకాన్ని స్నేహించడము, తర్వాత దేవుని స్నేహించలేవు. ఎవరికి ఒక్కరికే నువ్వేం కాదు స్నేహం కలిగి ఉండాలి. ఒక లోకాన్ని నువ్వు స్నేహం చేస్తే దేవుడు ఏమవుతాడు? నీకేమో శత్రువు అవుతాడు. చివరికి దేవునన్నా ప్రేమించాలి, లోకానన్నా ప్రేమించాలి. లోకాన్ని ప్రేమించే వాళ్ళు ఎవరు ఉండరు, దేవుని ప్రేమ ఉండదు అన్న విషయాన్ని మనము చూసాం. అందుకనే ఏదో ఒక్క మనసు కలిగి ఉండాలి. ఏలియా చెప్పిన రీతిగా ఏలియా ఏం చేశాడు? ప్రకటించిన రీతిగా ఏలియా ప్రకటి ఎంతకాలం మీరు ఏమవుతారు? రెండు మనసుల మధ్య తడబడుతుంటారు. అర్థమైంది? రెండు మనసులు ఉండకూడదు, ఏదో ఒక్కటే మనసు. నేను ఎవరిని? ఆయనకు దాసుని, కాబట్టి నేను పరిపూర్ణంగా ఆయనకు దాసుని అవుతాను. నా యొక్క ఏంటిది, నా యొక్క మరి శరీరము కూడా, నా యొక్క శరీర అవయములు సైతము కూడా ఏమవుతుంది? పరిపూర్ణంగా దేవునికి నీతికి ఏమవుతుంది? దాసులుగా ఉంటు దాసునిగా అప్పగిస్తాను. నీతికి సాధకముగా నా యొక్క శరీర అవయములు ఏం చేస్తాను? అప్పగిస్తాను. నేను ప్రభువును మాత్రమే ప్రేమిస్తాను. అర్థమైందండి? ప్రభు ప్రేమతో నింపబడి ఉంటాను అని ఒకే ఒక్క దృష్టితో ఏం చేయాలి? నువ్వు జీవించవలసిన బాధ్యత ఉంటుంది. అంతేగాని రెండు ఏం కాకూడదు, నీ జీవితంలో ఇద్దరికి యజమానులుగా ఉండకూడదు, ఉండలేవు కూడా. కాబట్టి ఏదో ఒక్కరికే నువ్వు ఉండాలి. దాన్ని సరైన రీతిగా డిసైడ్ చేసుకోవాలి. సరైన రీతిగా నీవు ఏం చేయాలి? సరైన రీతిగా ఏం చేయాలి? నిర్ణయం తీసుకొని ఆ రీతిగా జీవించాలి. నేను ఎవరిని? నేను దేవునికి దాసుడను, లేదా నేను యేసు ప్రభుకి దాసుడను. కాబట్టి నేను నా యజమాని చెప్పినట్టు ఏం చేస్తాను? జీవిస్తాను. అర్థమైందండి? ఆయన మాత్రమే ప్రేమిస్తాను. నా శరీర అవయవాలన్నీ కూడా నీతి ఏం చేస్తాను? ఆయన ఆయన నీతికి సాధకముగా ఉంచుకుంటాను అని ఏం చేయాలి? మన జీవితాన్ని నీ నీ మట్టుకు నువ్వే ఆ రీతిగా ఏం చేయాలి? తీర్మానం చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది ఉన్న విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఈ దినమున ప్రియమైన బిల్లారా కొన్ని విషయాలు చెప్తాను, ఎందుకంటే చాలామంది లేరు కాబట్టి కొన్ని రెండు మూడు విషయాలు మనం చెప్పుకొని మనం ఏం చేద్దాం, ముందు ప్రార్థనలోకి గడుపుదాం ప్రియమైన బిల్లారా. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనము. ఇది ప్రియమైన బిల్లారా నాలుగో విషయం. అదేంటంటే దాసుడు ఏమి చేయాలి, అంటే ఏ రీతిగా ఉండాలి అన్న విషయము. అందులో మొట్టమొదటిది ప్రియులారా పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనము.
యజమానుని చిత్తమెరిగియుండి
తన యజమానుని చిత్తము ఎరిగి ఉండియో సిద్ధపడక
సిద్ధపడక, అతని చిత్తము చొప్పున జరిగింపక
ఆయన అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తలుగును.
ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును.
కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నువ్వు ఇచ్చిన ఈ మాట బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. గత దినం నుంచి కూడా ప్రభా దాసులమైన మేము ఏ రీతిగా ఉండాలో అయ్యా నేర్చుకుంటూ వస్తుండగా పవిత్రులు మాకు నేర్పించండి. ఆ దాసుని యొక్క మనసు కలిగి దాసుడు ఏ రీతిగా చేయవలసి ఉన్నదో అట్టి కార్యములు నీకు దాసులు మేము చేయటానికి కృప దయచేయమని, మేము గొప్ప చేసుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దాసుడు యజమాని చిత్తము ఎరిగిన వాడుగా ఉండాలి. మొట్టమొదటి ఏం చేయాలండి? నువ్వు దాసుడు అయితే యజమానికి ఏది ఇష్టమో ఏది చిత్తమో ఏం చేయాలి? తెలిసి ఉండాలి, దాన్ని చెయ్యాలి. అర్థమైందండి? ఏం తెలుసుకొని ఉండాలి? యజమాని యొక్క చిత్తము తెలుసుకొని ఉండాలి. అంటే యజమానికి ఏది ఇష్టమో తెలుసుకొని ఉండాలి. తెలుసుకొని ఏం చేయాలి? ఆ ప్రకారం నువ్వు చెయ్యాలి అని ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది. అన్నమాట అర్థమవుతుందండి? దాసుడు ఇప్పుడు దాసుడు ఏం చేసి ఉండాలి? యజమాని యొక్క చిత్తము తెలిసి ఉండాలి. అర్థమైందండి? తెలుసుకొని ఆ ప్రకారం చేయాలని దేవుని వాక్యం చెప్తుంది. దీనికి అనేకసార్లు చెప్పుకున్నాం. దేవుని చిత్తము లేదా యజమాని చిత్తం తెలియాలంటే మొట్టమొదటి ఏం చేయకూడదు? నీ సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచనలు, సొంత ప్లాన్లు ఏం చేయాలి? పక్కన పెట్టేయాలి. అర్థమైందండి? నువ్వు జీరోగా ఉండాలి. అర్థమైంది? ఏం చేయాలి? జీరోగా ఉండాలి. చాలాసార్లు అనేక రకాలుగా మనమే ఏం చేస్తాం, అనేక రకాలు పెట్టుకొని దేవుని చిత్తం గురించి ఏం చేస్తాం మనము? అడుగుతూ ఉంటాం. అర్థమైందండి? ముందే అనేక రకాల ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. ప్లాన్లు పెట్టుకొని అప్పుడు దేవుడి చిత్తం ఏంటిది అని అడుగుతాం. అంటే రెండు మూడు మనము మనమే పెట్టుకుంటాం, స్వాయిచ్చి పెట్టుకొని ఇది మూడిట్లో ఏది దేవుని చిత్తం అని అడుగుతారు చాలామంది. అర్థమైందా? నా మాట అర్థమవుతుందండి? ముందు ఏం చేస్తాం? ముందే మూడో నాలుగు మనకి ఇష్టమైన ఏర్పాటు చేసుకుంటాం. దాని తర్వాత ఏం చేస్తాం మనము? ప్రభా ఏది ప్రభా నీ చిత్తం ఇందులో అని అడుగుతూ ఉంటాం. అర్థమైందండి? అసలు దేవుని చిత్తం తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మనలో ఎలాంటి ఒక ఆలోచన తలంపులు ఉండకూడదు. నా మాట అర్థమవుతుంది మీకు? నిల్లుగా ఉండాలి, జీరోగా ఉండాలి. అప్పుడే దేవుడు తన చిత్తాన్ని ఏం చేస్తాడు? తెలుస్తాడు. అలాగే ఆయన చిత్తం తెలుసుకోవడానికి పరీక్షించి ఇంకా నీకు నమ్మకం కుదరకపోతే దానికి ఏదో పరీక్షతో పరీక్ష పెట్టి ఏం చేయాలి? నువ్వు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అర్థమైందండి? ఉదాహరణకి అందుకే బైబిల్ కూడా చెప్తుంది, దేవుని చిత్తం ఏదో పరీక్షించుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. చూడండి ఇక్కడ ప్రియమైన బిల్లారా, చదవండి రోమా పన్నెండవ అధ్యాయము రెండవ వచనము.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి.
చాలండి. ఇక్కడ ఏం రాయబడి ఉందండి? ఇక్కడ జాగ్రత్తగా ఒక పదాన్ని మీరు పరిశీలన చేస్తే, దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి ఏం కావాలంట? నూతన పరచబడటం వలన రూపాంతరం పొందుడి. ఈ లోక మర్యాదను అనుసరించక దేవుని చిత్తాన్ని, దీనికి ముందు దేవుని చిత్తం గురించినటువంటి మెసేజ్ యూట్యూబ్లో కూడా ఉంది. అర్థమైందండి? అయితే ఇక్కడ రాయబడిన మాట ఏం చేస్తా, మీరు ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. మొట్టమొదటి దేవుని చిత్తం తెలుసుకుని ఏం చేయాలండి? లోక మర్యాదను అనుసరించకూడదు. చాలా విషయాలు మనం ఏం చేస్తాము? లోక మర్యాదను అనుసరిస్తూ ఉంటారు. లోక మర్యాద అంటే ఏంటిది? లోకంలో అందరూ ఎట్లాగో అలాగే మనం కూడా ఏం చేస్తాం? ఆలోచన చేస్తాం. అది ఏ విషయమైనా కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, మ్యారేజ్ విషయంలో కావచ్చు, పరిచర్య విషయంలో కావచ్చు, ఇంకా ఏదైనా సరే. అర్థమైందండి? లోక మర్యాదను అనుసరించ, లోకమంతా ఎట్లా చేస్తున్నా అలా చేయడానికి వీల్లేదు. అర్థమైంది? లోకమంతా ఆలోచిస్తున్న రీతిగా ఆలోచించడానికి వీల్లేదు. అర్థమైంది? దాని మర్యాదను అనుసరించడానికి వీలు లేదు. అర్థమవుతుందండి? కాబట్టి అను అనుసరించకుండా ఏం చేయాలి? ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన రూపాంతరం పొందాలంట. ముందు మనసు మారాలంట. ఎందుకు? మనసులోనే ఉండేదంతా మన సొంత కోరికలు, ఆశలు, ఇచ్చలు అన్నీ ఎక్కడ ఉంటాయి? మనసులో ఉంటుంది. ఆ మనసు మారాలి. మారాలంటే రూపాంతరం చెందాలంట. రూపాంతరం అంటే నీ మనసు మారిపోవాలి, మొత్తానికి రూపమే మారిపోవాలి. అర్థమవుతుందండి? అప్పుడు ఏం చేస్తుంది? దేవుని చిత్తం నీకు అర్థమవుతుంది. అర్థమైందా? దేవుని చిత్తం అంటే మూడు విషయాలు ఉన్నాయి ఇందులో. దేవుని చిత్తం ఏంటిదంటే మూడు లక్షణాలు ఉన్నాయి దేవుని చిత్తంలో. ఒకటి మొట్టమొదటిది ఉత్తమమైనదంట. ఉత్తమ దేవుని చిత్తం ఎప్పుడు కూడా ఏంటిది? ఉత్తమమైనది అంటే మంచిది అని అర్థం. దేవుని చిత్తం ఎప్పుడు కూడా మంచి. కానీ చాలామందికి దేవుని చిత్తం మంచిగా అనిపించదు. అన్నమాట అర్థమైందంటే దేవుని చిత్తం ఏమనిపించదు? మంచిగా అనిపించదు. కాబట్టి మనం ఏం చేస్తాం? ముందే నిర్ణయం చేసుకొని ఇలా అయితే ఇలా అయితే ఇలా అయితే అనుకుంటాం. ప్రియులారా, దేవుని చిత్తంలో ఉన్నది మొట్టమొదటి మంచిదంట. రెండోది అనుకూలమైనది, ఇంగ్లీష్లో యాక్సెప్టబుల్ అని ఉంటుంది. అంటే దేవుని చిత్తం చెప్పినప్పుడు అందరూ కూడా అంగీకరిస్తారు.
ముందు ఒక తిరస్కరించినా దాన్ని కంపల్సరీగా ఒక దినం ఏమవుతుంది, అంగీకరిస్తారు. అందరూ అంగీకరి మనకుంటాము, ఇలా అయితే అందరూ ఏమనుకుంటారో అంటాం. కానీ దేవుని చిత్తం ఏంటంటే అందరూ కూడా అంగీకరిస్తారంట. అంతే కదా, ఇంగ్లీష్ బైబిల్ ఏముంది, యాక్సెప్టబుల్ అని ఉంటుంది. అంటే అందరూ కూడా అంగీకరించదగినది. కానీ చాలామంది ఆయన చిత్తానికి ఏం చేయరు, మనం ఇష్టపడం. ఎందుకంటే మన మనసంతా లోకానుసారంగా ఉంటుంది, లోక పద్ధతిని అనుసరించి ఉంటుంది. ముందే ప్లాన్ చేసుకుంటాం. అర్థమైందా? ఎవరిలో అయితే సొంత ప్లాను సొంత ఉద్దేశాలు కలిగి ఉంటారో వారు ఎప్పటికీ దేవుని చిత్తాన్ని ఏం చేయలేరు, తెలుసుకోలేరు. ముందే మనం ఊహించేసుకుంటాం. అర్థమైందా? మొహమే మనం ఊహలు పెట్టుకుంటాం మనము. అలా పెట్టుకున్నప్పుడు నీకు దేవుని చిత్తం సరైన రీతిగా అర్థం కాదు. ఎందుకంటే ఆల్రెడీ కన్నులు కొన్ని మూసుకుపోయింది కాబట్టి నువ్వేం నీకు కనబడదు దేవుని చిత్తం, నీకు కనబ దారి కనబడదు, దేవుడు చూపించిన దారి నీకు కనబడదు. ఆల్రెడీ నువ్వు కొన్ని దారులు పెట్టుకున్నావు కాబట్టి దేవుని చిత్తం తెలుసుకుని ఏం చేయాలి? నువ్వు కంప్లీట్గా ఏం చేయాలి? శుద్ధి చేయబడాలి. నీ మనసు పరిపూర్ణంగా మార్చబడాలి, రూపాంతరం పొంద రూపం మారిపోవాలి. అంటే నీ ఉద్దేశం, నీ ఆలోచన ఏం కావాలి? పరిపూర్ణంగా మార్చి మారిపోవాలి. రెండవది, తర్వాత కూడా ఏంటంటే నీకు పరీక్షించి తెలుసుకోవాలంట. దేవుని చిత్తం ఏంటంట? పరీక్షించి తెలుసుకోవాలంట. మనం ఆది నుంచి కూడా చూసినప్పుడు కూడా దైవ బిడ్డలు దేవుని చిత్తాన్ని ఏం చేసి పరీక్షించి కూడా తెలుసుకున్నారు. అర్థమైందండి? మోషే కూడా ఏం చేశాడు? అబ్రాహాము కూడా అడిగాడు కదా, నాకు ఎలా జరుగుతుంది, నువ్వు చెప్పావు కదా, నా నేను దేవుడు ఏమన్నాడు ఆయనతో? నీకు ఆకాశ నక్షత్రం వల్లే నీకు సంతానం ఇస్తాను, ఇసుకరేణు వల్లే ఇస్తానంటే నాకు ఎలా తెలుస్తుంది అంటే దేవుడు ఏం చేశాడు? సూచన అక్కడ కింద చూపించడం. మనం పదిహేను అధ్యాయం చదవండి, అక్కడ మనకు అర్థమవుతుంది. ఆది కాండం పదిహేనులో దేవుడు అతనికి ఏం చేశాడు? తెలియపరిచాడు. అర్థమవుతుందండి? తర్వాత మోషే కూడా దేవుడు అన్నాడు, ఇదిగో నేనే నిన్ను పంపిస్తున్నాను తెలుసుకో, నీకు తెలియని ఏం చేశాడు? ఈ పర ఇదే పర్వతం మీద తిరిగి వచ్చి ఏం చేస్తాను, నన్ను ఆరాధిస్తారని చెప్పాడు. అర్థమైందా? మీరందరూ కూడా ఏం చేస్తారు? తిరిగి ఎక్కడికి వస్తారు? ఇక్కడికి వచ్చి ఏం చేయబోతున్నారు? నన్ను ఆరాధించబోతున్నారని ప్రభు చెప్పాడు మోషేకి. అన్నట్టుగా తిరిగి అక్కడికే వచ్చి ఏం చేశాడు? ప్రియులారా, అక్కడ దేవుని ఆరాధించడానికి కూడినట్టుగా చూస్తున్నాం. గిద్యోను కూడా ఏం చేశాడు తెలుసా? పిలిచాడు దేవుడు, కానీ మళ్ళీ పరీక్ష కూడా పెట్టాడు. తెలుసు కదా మనకందరికీ. ఏ గొర్రెబొచ్చు పెట్టి ఏం చేశాడు ఆయన? నిజంగా నాకు మిద్యానుల మీద జయమిస్తావని ఏంటి నాకు తెలియపరచు ప్రభా, నేను నన్ను రూఢిపరచు ప్రభా అని ఏం చేశాడంటే, ఇదిగో నేను పరీక్షించాలనుకుంటున్నానని చెప్పి గొర్రెబొచ్చు తీసుకొచ్చి ఏం చేశాడు? ఒక రాత్రి చేశాడు, అయ్యా ఈ గొర్రెబొచ్చు పెడుతున్నాను, మంచి ఏం చేయాలి, మొత్తము భూమంతా పడాలి, కానీ ఈ గొర్రెబొచ్చు మీద మాత్రము పడ్డానికి వీల్లేదు. అప్పుడు నిజంగా నువ్వు నన్ను పంపిస్తున్నావని నాకు జయం దొరుకుతుందని ఏం చేస్తాను నేను నమ్ముతామన్నాడు. అన్నట్టుగా తెల్లారి చూస్తే ఏమైందంట?
మొత్తం మంచు పడి ఉంది, కానీ గొర్రె బొచ్చు మాత్రం పొడిగానే ఉంది. మళ్ళీ ఏం చేసి మళ్ళీ పరీక్షించాడు. మళ్ళీ ప్రభా ఏమనుకోవద్దయ్యా, మళ్ళీ ఒకసారి పరీక్షిస్తానని చెప్పి ఈసారి ఏం చేయాలి? గొర్రె బొచ్చు మాత్రం మీద మాత్రం ఏం కావాలి? మంచు పడాలి. ఎక్కడైతే మంచు ఉండకూడదంటే అన్నట్టుగానే ఆ గొర్రె బొచ్చు మాత్రం తడిసింది, తీసి అంటే పిండి అయితే నీళ్ళు పట్టాడంట. ఆ రీతిగా మనకు తెలియని పరీక్షించి దేవుని చిత్తం తెలుసుకోవాలండి. అందుకే ఇక్కడ వాక్యం కేవలం ఇక్కడే కాదు, ఇంకో చోట కూడా రెండు మూడు చోట్ల రాయబడి ఉంది పరీక్షను తెలుసుకోవాలని ఇక్కడ వాక్యంలో. ప్రియమైన బిల్లారు, ఐదు పది ఎపిసోడ్ పది ఐదు పది చదవండి.
గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు
ఇక్కడేంటంట, ప్రభుకి ప్రీతికరమైనదో అంటే ఆయనకి ఇష్టమైనది ఏదో, లేదా ఆయన చిత్తం ఏంటిదో ఏం చేయాలి?
ఏది ప్రీతికరమైన పరీక్షించుచు తెలుసుకొనుట మంచిది.
పరీక్షించి తెలుసుకొనుడి. తర్వాత పదిహేడవ వచనం కూడా చదవండి.
ఇందు నిమిత్తము మీరు అవివేకులు గాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
ఇందు నిమిత్తం అవివేకులుగా ఉండొద్దంట. ఏం చేయమంటే ప్రభు చిత్తం ఏదో గ్రహించండి అంటున్నాడండి.
గ్రహించు
చాలు. కాబట్టి ఇక్కడ వచనంలో ఏం రాదు, పరీక్షించి తెలుసుకోవాలంట. దేవుని చిత్తం ఏం చేయాలండి? పరీక్షించి తెలుసుకోవాలి. అది ఎవరికో కాదు, నీకు రూఢి అవ్వాలి. ఎవరికి కావాలి? ఇది దేవుని చిత్తము, నేను దీన్ని చేస్తాను, దేవుని చిత్తం దీన్ని చేస్తాను అని నిర్ణయం చేసుకొని ఏం చేయాలి? ముందుకు సాగవలసిన బాధ్యత అనేది ఉన్నది. కాబట్టి మొట్టమొదట దాసుడైన వ్యక్తి ఏం చేయాలంట? దేవుని చిత్తాన్ని పరిపూర్ణంగా ఏం చేయాలి? ఎరగాలి, ఆ ప్రకారము చెయ్యాలి. రెండోది, దేవుని చిత్తం ఎరిగి కూడా నువ్వు ఆ ప్రకారం చేయకపోతే మాత్రము నీకేమవుతుంది? శిక్ష అనేది తప్పదు అని మనం లూకా సువార్త పన్నెండు నలభై ఏడులో చదువుతున్నాం. చదవండి మాట మరొకసారి. లూకా సువార్త లూకా సువార్త లూకా సువార్త పన్నెండు నలభై ఏడు ఇందాక చదివాం కదా, అదే వాక్య భాగము.
తన యజమానుని చిత్తం ఎరిగియుండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు
తన యజమాని చిత్తం ఎరిగి ఉండియో సిగ్గుపడక తన చిత్తం ప్రకారం జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులునంట.
ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును.
తెలియకుంటే కాదండి, తెలియకుంటే ఏం కాదు, తెలిసి చేయకపోతే అనేకమైన దెబ్బలు. కాబట్టి ఒక దాసు అయిన వాడు, దాసులు అంటే ఎవరు? దాసులు అంటే ఎవరండి? మనమే. మనము ఒక్కొక్కరం కూడా ఏం కావాలి? దాసులు అయిన మనమందరము కూడా, దాసులు మనమందరం ఏం చేయాలి? ఆయన చిత్తం ఏం చేయాలి? తెలుసుకొని ఉండాలి.
తెలుసుకోవాలి, ఆ ప్రకారం ఏం చేయాలి? చెయ్యాలి. అప్పుడు యజమానుడు వచ్చినప్పుడు ఏమంటాడు? నిన్ను బల నమ్మకమైన మంచి దాసుడు అని మెచ్చుకుంటాడు. లేకపోతే ఏం చేస్తాడంట? దెబ్బలు కొడతాడంట. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ రీతిగా దేవుని చిత్తం చేస్తుండో ఒకసారి చదువుకుందాం. నాలుగో అధ్యాయం యోహాను సువార్త, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ప్రియులారా ముప్పై నాలుగో వచనం చదవండి.
యేసు వారిని చూచి, నన్ను పంపినవాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
యేసు వారిని చూచి నెరవేర్చుటయో ఆయన పని తుదముట్టించుటయో. ఇక్కడ ఏమన్నాడు? అందుకనే దాసుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడో తెలుసా? ఏం చేస్తున్నాడండి? ఆయన చిత్తం నెరవేర్చడానికంట ఆహారము పానీయం కూడా ఏం లెక్క చేయటం లేదు. ఒకవేళ నిజంగా దేవుని చిత్తం ఎరిగిందని ఎరిగి ఉన్నట్లయితే నీ ఆహారము కంటేనో పానీయము కంటే కూడా ఏం చేస్తావు? ఎక్కువగా దేవుని పని చేయడానికి, దేవుని చిత్తం చేయడానికి ఏం చేస్తావు? ప్రయాసపడతావు. అప్పుడు ఈ చింతలన్నీ ఉండవు. అయ్యో ఆహారం లేదే మాకు, మా ఇంట్లో అన్నం లేదే, ఏ వస్త్రాలు లేవే, అయ్యో పని లేదే, అది లేదు ఇది లేదు, ఏం చేయాలి? చింత పడవు. కానీ దేవుని చిత్తం ఏం చేయాలి? నేను చేయాలి. దేవుని చిత్తం ఏ రీతిగా ఉంటే ఆ రీతిగా నేను జరిగించాలి. నేను దేవుని చిత్తం నా జీవితం ఏం చేయాలి? కొనసాగించాలి. నా కుటుంబంలో జరగాలి దేవుని చిత్తం అని ఏం చేస్తావు? దేని విషయం ఏం చేస్తావు? చింతపడకుండా నువ్వు ముందుకు సాగుతావు అన్నది దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకు క్లియర్గా హెచ్చరిక చేస్తుంది. ఆయన దాసులు ఏమంటే ఆయన చిత్తము ఎరిగిన వారికి ఉండాలి. రెండోది, ఆయన ఎక్కడున్నాడో అక్కడ ఉండాలి. ఆయన్ను వెంబడించేవారే అసలైన దాసులను లక్షణాలు. ప్రభు రాకడ ఆలస్యం సాయంత్రం మిగతా విషయం నేర్చుకుందాం. ప్రభు ఈ వాక్యం దీవించును కాక. అందరం మోకరించి కళ్ళు మూసుకుందాం. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. Hallelujah, praise God, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దాసులైన వారు ఏమి చేయాలో ఆయన వాక్యం ద్వారా మనం నేర్చుకుని ఉన్నాం. మొట్టమొదటిగా ఆయన దాసులైన వారు ఆయన చిత్తం ఎరిగిన వారుగా ఉండాలి. ఆయన చిత్తము చేయవలసిన వారమై ఉన్నారు. రెండవదిగా ఆయన దాసులైన వారు ఆయన ఎక్కడుంటే అక్కడ ఉండాలి. ఆయనను వెంబడించవలసిన వారై ఉన్నారు. అప్పుడు తండ్రే మనల్ని ఘనపరచారని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన చిత్తం ఎరిగిన వారుగా, ఆయన దాసులుగా ఉండి ఆయన వెంబడిద్దాం, ఆయన సేవిద్దాం. హల్లెలూయా. తండ్రే మనం ఘనపరుస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం మనసులో పెట్టుకొని ఆ రీతిగా ఉన్నామా లేదని పరీక్ష చేసుకొని ప్రార్థించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఇంతవరకు ఆయన వాక్య ప్రకారం జీవింప చేయనట్లుగాను, అలాగే ఉదయకాలం నుంచి కూడా మనం ఏ అంశాలను అయితే ప్రభుత్వాలు పెట్టామో అంశాల నిమిత్తం కూడా అందరం కలిసి ప్రార్థిద్దాం. వాక్య ప్రకారం మన జీవితాన్ని కొనసాగించి నిజమైన ఒక దాసులుగా రేపు పరిశుద్ధ పాదాల కార్యక్రమం పాలు పొందిన కృప దయచేయమని రెండు చేతులు పైగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం. ఒకరి తర్వాత ఒకరు.